మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ఆయన యందు మనం బలవంతులము. ఎప్పుడు ఆయన యందు అంటే, ఆయన యందు అంటే అర్థం ఏమిటంటే, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. అంటే ఇప్పుడు మనం ఆయనలో ఉండడము, లేదా ఆయన బలం మనం తెచ్చుకోవడము, లేదా ఆయన మనతో ఉండడము అంటే ఆయన సన్నిధిలో మనం ఉండడం. ఆయన మనతో ఉన్నాడా లేదా అది ప్రశ్న. ఎందుకని ఆయన ఉంటే మనం బలవంతులము, ఆయన లేదు బలహీనులం. ఇప్పుడు ఆయన మనతో ఉన్నాడా లేదా అది ప్రశ్న. ఆయన ఉన్నాడా మనతో? ఇది పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు ఎప్పుడు ఆయన మనతో ఉంటాడు? అదే మనం చదివాం, మనం చదివిన వచనం మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని చెప్పండి నిత్యము వెదకుడి, నిత్యము వెదకుడి. కాబట్టి ఆయన మనతో ఉండడము లేదా ఆయన బలం మనతో ఉండడం అనేది ఆయన సన్నిధిలో మనం ఎంత ఉంటామో అంత బలవంతులుగా మనం ఉంటాం. ఆ దేవుడు నాతో ఉన్నాడు, నేను చేస్తాను, ఇదంతా ఫ్యాన్సీ డైలాగ్ అయిపోతుంది. అలా కాదు. నీవు ఆయన సన్నిధిలో ఎంత సమయం ఉంటావో అనుకు పాలాంక్ష బ్రదర్ కూడా అన్నాడు ఏమిటంటే, నువ్వు ఎంత ఆయన సన్నిధిలో ఉంటావో అంత కార్యాలు చేయగలుగుతావు అన్నాడు. అంటే నీవు నీ దేవునికి ఉన్న సంబంధము యొక్క నిష్పత్తి రేషియో నీకు నీ కార్యాలకు ఉన్న నిష్పత్తి సమానం అన్నాడు. అంటే నీవు నీ దేవునితో ఏ మేరకు సంబంధం కలిగి ఉన్నావో, లేదా ఆయన శక్తి ఏ మేరకు నీలో అది ఉందో, అంటే ఆ సంబంధం వచ్చిందో అంత మేరలోనే బయట పనిచేస్తావు. ఆ శక్తి మనలో ఎంత ఉందో అంత మేరలోనే బయట జరుగుతుంది కార్యం. ఆ శక్తి ఎంత అంటే ఇన్ఫినిటీ, అది ఎంత అంటే అది ఎవరు చెప్పలేరు. అయితే ఆ బలము ఆ శక్తి నీవు నేను ఏ మేరకు తెచ్చుకోగలుగుతున్నామో, that is the question. ఈ జీవితం ఏమిటంటే ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న అపరిమితమైన ఆ బలము, శక్తి, జ్ఞానము, ఈ అనంత శక్తిలో కనీసం ఒక డ్రాప్ అంతైనా తెచ్చుకోగలిగామా మన బ్రతుకంతట్లో? దేవుని బిడ్డ ఎలా తెచ్చుకోగలుగుతాం? అది ఇక్కడ చెప్తున్నాడు. ఏమని? యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి, నిత్యము వెతకుడి అందుకోసం బైబిల్ చెప్తుంది. సామెతలు అంటాడు, ఒకడు దాచబడిన ధనము వెతికినట్లు, ఒకడు తన కలిగినదంతా వెచ్చించి వెతికినట్లు, తన శక్తి అంతా వెచ్చించి దాచబడిన ధనము వెతికినట్లు, వెండిని వెతికినట్లు, మేలిమి బంగారము వెతికినట్లు, వెతికిన ఎడలా నువ్వు దాన్ని కనుగొంటావు.
మీరు అనొచ్చు, అంత వెతి వెతకాల్సిన అవసరం ఏముంది? అంత సమయము, అంత శక్తి, అంత ఎనర్జీ, అంత ఎందుకు వెతకాలి? అంత ఎందుకు వెతకాలి అంటే అది అంత విలువైనది, అంత శక్తివంతమైనది. నీ జీవితాన్ని కాదు, నీ తరాన్ని మార్చేస్తుంది. అంత శక్తి ఉంది దాంట్లో. దేవుని బిడ్డ, దేవుని సన్నిధిని తెలుసుకోవాలన్నా, దేవుని శక్తిని పొందుకోవాలన్నా, దేవుని యొక్క సన్నిధిలో మనం నిలబడకపోతే, దాన్ని వెతకకపోతే అది పొందుకోం. దేవుని బలము పొందుకోవాలంటే వెతకాలి. కాబట్టి ఆయన వెతకండి అంటున్నాడు. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. వెతుకుతూ ఉండు, వెతుకుతూ ఉండు, వెతుకుతూ ఉండు. దేవుని బిడ్డ వెతకాలి, వెతకాలి. కాబట్టి ఆయన వెతుకుతూ రా, నిత్యము వెతుకుతూ రావాలి, నిత్యము వెతుకుతూ రావాలి.